ఇబ్బంది పడొద్దు. ఒక ఇంటికి ఒక దరఖాస్తు, ఆ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల పేర్లు రాయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే అధికారులు ఉంటారు. ఇవాళ అయినే కాకుండా రేపు కూడా ఇంకెవరైనా ఉంటే రేపు కూడా తీసుకుంటారు, ఎల్లుండి కూడా తీసుకుంటారు. దరఖాస్తులు అన్ని తీసుకొని మీకు ఏ పథకానికి మీరు అర్హులో ఆ పథకం మీకు అందిస్తారు. కాబట్టి అందరూ కూడా సర్పంచ్ గారు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, స్థానిక యువకులు, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు, ఎందుకంటే నిరక్షరాస్యత ఎక్కువ ఉంటుంది, చదువు రానటువంటి మన ఆదివాసీ జనాలు ఎక్కువ ఉంటారు, లేదా ఇతర కమ్యూనిటీలలో కూడా దళితులలో కూడా మరి చదువు రానటువంటి పెద్దలు కూడా ఉంటారు. మారుమూల ప్రాంతాలలోనే అన్ని కులాలలో ఆ పరిస్థితి ఉంటుంది. కాబట్టి చదువుకున్న యువకులు మరి వాళ్ళ యొక్క ఫారాలు నింపండి దయచేసి. ఇదొక సహాయం అనుకోండి, ఇది ఒక సేవ అనుకోండి. మీరందరూ కూడా మీ ఆడబిడ్డలా నన్ను దీవించినందుకు పేరు పేరున నమస్కారాలు. మేడం అని అనొద్దు, Sithakka నే. మేడం లేదు, మేడం అంటే దూరం దూరం అయిపోతాం. Sithakka అంటేనే మీ అక్క, మీ చెల్లె, నేను. అదే గుర్తుపెట్టుకోండి, అదే స్వాస్థ్యం. పదవులు స్వాస్థ్యం కాదు, విలువలు స్వాస్థ్యం, మంచి పనులు స్వాస్థ్యం. కాబట్టి మీరు ఎప్పుడైనా నన్ను Sithakka అని పిలవచ్చు. మీరు ఇక్కడికి అందరికి వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు.